హాయ్ అందరికీ ప్రైజ్ ద లాడ్ ఈరోజు జనగం ప్రాంతంలో పాలరాజు గారు అని ఒక దైవ సేవకుని కలవడం జరిగింది వారి యొక్క ఇల్లు ఇది వారు మొదట్లో ఈ విధంగా సర్కస్ చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాళ్ళు వారి యొక్క వృత్తి ఇది ఇప్పుడు పాత జీవితాన్ని విడిచిపెట్టి ఏసై నమ్ముకొని దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్నాడు కాకిలేటి అబ్రహ్మణ గారు ఈ సేవకుని దగ్గరికి తీసుకొని రావడం జరిగింది అన్నగారి సువార్త ద్వారా ఆయన రక్షణలోకి వచ్చాడు వారి యొక్క ఇల్లు ఇది ఇది చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఫస్ట్ టైం అన్నగారిని కలవడం మొదట్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ఆ తర్వాత దేవుల్లోకి ఏ విధంగా వచ్చారు అనే ఆ ఫొటోస్ కూడా అక్కడ పెట్టారు చూడండి చాలా అద్భుతంగా దేవుడు ఈ కుటుంబాన్ని రక్షించాడు ఈ ప్రాంతంలో దాదాపుగా ఒక ముప్పై నలభై ఈ విధంగా డేరాలు వేసుకొని బ్రతుకుతూ ఉన్నారు వీళ్ళకి అన్న పరిచయం చేస్తూ ఉన్నాడు సువార్త ప్రకటిస్తున్నాడు చాలా అద్భుతంగా దేవుడు అన్నగారిని వాడుకుంటూ ఉన్నాడు చెప్పండి అన్న ఒకసారి మీరు ఒక రెండు నిమిషాలు మీ సాక్ష్యాన్ని మీరు దేవుల్లోకి రాకముందుకు ఎలా ఉన్నారు చాలా భయంకరమైన పరిస్థితి రాక ముందు చాలా పేదరికము అంత మాత్రం కాదు సర్కస్ ఆడుతూ బ్రతికే వాళ్ళము ఎక్కడ దొరికిన డబ్బులు అక్కడ ఖర్చు పెట్టి తాగేసే వాళ్ళం పిల్లలకు చదువు అనేది ఒక ఊర్లో ఉండాలని లేకపోతే ఒక రేషన్ కార్డు హోటల్ అనేది మాకు ఏం తెలియదు ఏ ఊర్లో సర్కసార్త ఆ ఊర్లో తాగేసే వాళ్ళము ఇంకో ఊరికి వెళ్ళిపోయే వాళ్ళము అలాంటి పరిస్థితుల్లో ప్రభు సువార్త అందింది ఒక చనిపోయిన అమ్మాయిని బ్రతికించాడు దేవుడు దాన్ని బట్టి మేము ప్రభులో వచ్చాము వచ్చిన తర్వాత మరి పాలకుర్తి గూడు ప్రాంతంలో వరంగల్ ప్రాంతంలో వచ్చినప్పుడు మరి కాకి గారు మాకు అయ్యారు మోజీసాయి గారు మాకు బాప్ తీసుకునిచ్చారు మినిస్ నాయకులు ద్వారా ప్రభు ఒక పిలుపుని విని పరిచర్లో మమ్మల్ని ప్రవచనం ద్వారా పిలిపిచ్చారు దాని తర్వాత సర్కసార్త భక్తి వారిని చేయాలనుకున్నాను దాని ప్రభు స్వయంగా నాతో మాట్లాడి ప్రభు పరిచరలో ముందుకు తీసుకుని వెళ్లాడు ఈ దినము ఒక కుటుంబంతో స్టార్ట్ చేసిన పరిచయ ఈ దినము దాదాపుగా ఒక మూడు వందల మంది దేవుని యొక్క మందిరానికి వస్తా ఉన్నారు రెండు సంఘాలు కట్టాము ఆ చాలా చోట్ల కూడా పరిచయం స్టార్ట్ చేశాము దాదాపుగా మా క్యాస్ట్ మధ్యలో దాదాపుగా ఒక ముప్పై కాలనీస్ లో పరిచయం జరుగుతూ ఉంది ఈ ప్రాంతం నుంచి దాదాపుగా ఒక ఆరుగురు సేవకులు ఆ పంపించబడ్డారు సేవకుల ద్వారా మీ నాయకుల ద్వారా ఈ దినము దేవుడు సన్నిధిలో నమ్మకంగా ప్రభు మమ్మల్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు కనుక నేను ప్రభుని ఎంతో శృతిస్తున్నాను ప్రభుని ఘనపరుస్తున్నాను ఈ దినము మా ఇంటికి దేవుని సేవకులు రావటము మీరు రావటము మాకు ఎంతో ఆశీర్వాదం చాలా హ్యాపీ సంతోషము అబ్రహాము భోజనం తిన్న తర్వాత ఎలాంటి ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళాడో అది మీ అందరూ తెలిసిన విషయమే అలాంటి ఆశీర్వాదాలు మా అబ్రహ్మయ్య గారి ద్వారా పొందుకుంటా ఉన్నాము ఇంకా పొందుకుంటానే ఉంటాము పరిచయకొచ్చి రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో ప్రభు పిలుపుని విని రెండు వేల నాలుగులో ప్రభు పిలుపు విన్నాము చాలా ప్రవచనాల ద్వారా వాక్యము ద్వారా పరిశుభాత్మ దేవుడు మాట్లాడటము దర్శనాల చేత ప్రభు మాట్లాడటం ఆయన కూడా నాకు ఎలాంటి చదువు అనేది ఒక ఊరిలో ఉండి చదువుకోవాలి పిల్లలు చదివియాలి అనే విషయాన్ని మటుకు మాకు తెలియదు ఎప్పుడైతే ప్రభు నమ్ముకున్నామో దాని తర్వాత ప్రభు ఆ చీకట్ల నుంచి మమ్మల్ని విడిపించాడు వెలుగులోనికి నడిపించాడు అంత మాత్రం కాదు దేవుడు మా పట్ల ఒక వాగ్దానం చేశాడు మెట్ట కుప్పల నుంచి దీనులను నేను పైకి లెప్తానని చెప్పిన వాగ్దానము సేవకుల ద్వారా మా పట్ల దేవుడు నెలవేర్చాడు అలాగనే దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు మమ్మల్ని తీసుకుని వెళ్తా ఉన్నాడు దాన్ని బట్టి నేను ప్రభుని ఎంతో ఘనపరుస్తున్నాను రెండు వేల నాలుగులో బాప్తిసం తీసుకున్నాను రెండు వేల నాలుగు నుంచి ప్రవచనల ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు రెండు వేల ఏడులో పూర్తి మందిరాన్ని స్టార్ట్ చేశాను ఈ దినము గొప్ప మందిరం కట్టబడ్డది రెండు చోట్ల మందిరాలు కట్టబడ్డాయి ఒక నాలుగు చోట్ల సేవకులు నడిపిస్తూ ఉన్నారు అలాగ దేవుని అద్భుతాలు జరుగుతా ఉన్నాయి అనేక ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో ప్రభు పరిచయం నడిపిస్తా ఉన్నాడు అంత మాత్రమే కాదు ఎక్కడెక్కడైతే మేము పరిచయం స్టార్ట్ చేశామో అక్కడక్కడ కూడా మా క్యాస్టర్ నుంచి అనేక సేవకులు అనేక సేవకులు తయారయ్యారు అలాగా ప్రభు నడిపిస్తా ఉన్నాడు దాన్ని బట్టి నేను ఎంతో సూచిస్తున్నాను దేవునికి చూశారు కదండి ఇది అన్నగారి సాక్ష్యం అన్నగారు నివసిస్తున్న ప్రాంతం అన్నగారు మారు మనస్సు పొందినప్పుడు ఉన్నటువంటి ఫోటోలు ఇవి చాలా కొంచెం అద్భుతమైన సాక్ష్యం అన్నగారిది కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా ఇప్పుడు ఇక ఇప్పుడు సేవలోకి వచ్చిన తర్వాత ఈ కుటుంబం ఈ విధంగా ఉంది సేవలోకి రాక ముందుకు ఇది సిచ్యువేషన్ యేసు ప్రభు అన్నగారి జీవితంలో చాలా అద్భుతం చేశాడు ఇది అన్నగారి యొక్క కుటుంబం కొరకు అన్నగారి పరిచర్ కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలి అన్నగారి యొక్క గృహం ఇది ఎంతో దీనంగా ఎంతో గొప్ప పరిచయ చేస్తూ ఉన్నాడు దేవుడు అన్న పరిచర్యను అన్న సేవను కుటుంబాన్ని దేవుడు అద్భుతంగా ఆశీర్వదించాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను తప్పకుండా అన్నను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి దేవుడు వీళ్ళందరం దీవించిన గాక அண்ணா <undan> வந்தனர் <-nall> <Price undan -nall> <undan -nall>